తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు a very famous neuro surgeon from Udayhospital Guntur, M Ramakrishna Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే.
డాక్టర్ గారు, యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద. ఫస్ట్ పేషెంట్ ని తీసుకొచ్చి కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి అయ్యా, నీళ్ళు అందించండి అయ్యా అది అని చెప్పేసి కాస్త హడావుడి చేస్తుంటారు. పాపం వాళ్ళు మంచికే చేస్తారు, పాపం ఏదో సహాయం చేద్దామని. కానీ ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతనికి యాక్సిడెంట్ లో జరిగిన డ్యామేజ్ కంటే కూడా అతనికి సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కాస్త ఇంకొంచెం డ్యామేజ్ చేస్తున్నారని చెప్పేసి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఏం జరుగుతుంది, ఇన్స్టాంట్ గా అతనికి ఒక రోడ్ యాక్సిడెంట్ లో ఇన్స్టాంట్ గా రోడ్ యాక్సిడెంట్ జరిగినటువంటి వ్యక్తికి ఎటువంటి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు బేసిక్గా బైక్ యాక్సిడెంట్, ఎస్పెషల్లీ మనం బైక్ యాక్సిడెంట్స్ కామన్గా చూసేది.
వెరీ కామన్,
కామన్గా పేషెంట్ బైక్ నుంచి పడిపోయిన వెంటనే యూజువల్గా అన్కాన్షియస్ అయిపోతారు. అంటే మన స్పృహలో లేకుండా వెళ్ళిపోతారు. స్పృహలో లేకుండా వెళ్ళిపోయిన పేషెంట్ని మనం మోస్ట్ ఆఫ్ the time తెలియక వాటర్ నోట్లో పోయటం, లేకపోతే లేచి కూర్చోబెట్టి అంత పిలవటం, తట్టడం చేస్తుంటారు. బట్ అవి ఏంటంటే ఇప్పుడు మనం అన్కాన్షియస్గా ఉన్న పేషెంట్ని కూర్చోబెట్టడం కానీ లేదంటే నోట్లో నీళ్లు పోయటం వల్ల కానీ డెఫినెట్గా ఒక్కొక్కసారి చాలా పెద్ద డ్యామేజ్ జరిగిపోతుంది.
పెద్ద డ్యామేజ్.
పెద్ద డ్యామేజ్. ఎందుకంటే పేషెంట్ కాన్షియస్గా లేని పేషెంట్కి నోట్లో నీళ్లు పోస్తే అవి లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆయన మింగలేడు కాబట్టి లంగ్స్లోకి వెళ్ళి చాలా వరకు ఇమీడియట్గా ప్రాణాపాయానికి వెళ్ళిపోతారు.
సో ఫస్ట్ చేసేది అదే సార్, ఫస్ట్ పడగానే కూర్చోబెట్టి అతనికి వాటర్ తాపించండి అంటారు.
ఏదైతే పేషెంట్ మనం పేషెంట్ పలకకుండా పడిపోయి ఉన్న పరిస్థితిలో మనం చూస్తాము, అలాంటి సమయంలో ఫస్ట్ మనం పేషెంట్ని పక్క తిరిగి పడుకోబెట్టాలా. సో మనం అక్కడ ఉన్న యూజువల్గా ఎవరు చూస్తారు, దోమన పోయే వాళ్ళు చూస్తారు, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు చూస్తారు. అలా ఉన్న వాళ్ళు చూసినప్పుడు మనం ఏంటంటే మనం ఏం డాక్టర్ వాళ్ళకేం మెడికల్ నాలెడ్జ్ తక్కువే ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు చేయటానికి కూడా అక్కడ ఏం ఉండదు యాక్చువల్గా ట్రీట్మెంట్ చేయడానికి. వాళ్ళు ఇమీడియట్గా పేషెంట్ కొంచెం పక్క తిరిగి పడుకోబెట్టి ఏదన్నా మూతి మీద కానీ లేదంటే వామిటింగ్స్ కానీ ఏదన్నా అయితే అది క్లీన్ చేసేసి పక్క తిరిగి పండుకోబెట్టడం, ప్లస్ నెక్స్ట్ గాలాడేటట్టు చేయాలి. అందరూ పోయి గుమ్ము మీద పడిపోయి కొంతమంది నీళ్లు చల్లుతుంటారు, కొంతమంది కూర్చోబెడుతుంటారు. ఈ కూర్చోబెట్టడం అనేది మళ్ళా చాలా రాంగ్ ఇదండి. కూర్చోబెడితే ఏమవుతుందంటే ఆల్రెడీ ఎంతో కొంత ఈ హెడ్ ఇంజరీ కానీ లేదంటే స్పైన్ ఇంజరీ కానీ జరుగుతాయి వీళ్ళకి కామన్గా. స్పైన్ కనపడదు, ఈవెన్ యా అవి బయటికి కనపడదు.
అవి కనపడవు కదా,
సో హెడ్ ఇంజరీ కానీ స్పైన్ ఇంజరీ కానీ చెస్ట్ ఇంజరీ కానీ ఏది జరిగినా వాళ్ళకి యూజువల్గా ఈ బీపీ అనేది లోవర్ సైడ్ ఉంటుంది. సో మనం కూర్చోబెట్టడం వల్ల ఇంకా బీపీ డౌన్ అయిపోతుంది ఒకటి. సో దాంతో పేషెంట్కి ఇంకా ఫర్దర్ బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ స్పైన్ ఇంజరీ కానీ, అంటే మెడ దగ్గర స్పైన్ కానీ, కింద మన నడుము దగ్గర స్పైన్ కానీ డ్యామేజ్ అయి ఉంటుంది కొంతమంది, కనపడదు.
అది కనపడదు.
కూర్చోబెట్టగానే ఏంటంటే అది ఫర్దర్గా ఆ స్పైనల్ కార్డ్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది. సో మనం యూజువల్గా ఏంటంటే మనకి any usual severe injuries, any patient with unconscious status కనుక మనకు కనపడితే రోడ్డు మీద మనం కూర్చోబెట్టడం లేకపోతే నీళ్లు పోయటం చేయకూడదు. But as early as possible మనం అంబులెన్స్ను లేకపోతే హాస్పిటల్కి చేర్చడం చేయాలా. ఎందుకంటే మనం అక్కడ ఏమి ట్రీట్మెంట్ చేయడానికి కుదరదు కాబట్టి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే ఇమీడియట్గా మనం తీసుకెళ్ళగలిగితే మనం అక్కడ హాస్పిటల్లో ఫర్దర్గా ట్రీట్మెంట్ చేయొచ్చు. కానీ బట్ మనం అక్కడ లోకల్గా మనం చేసే ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న సిల్లీ మిస్టేక్స్ వల్ల ఒక్కోసారి ప్రాణాపాయానికి వెళ్ళొచ్చు.
సార్ ఇది చాలా పెద్ద విషయం సార్. అంటే ఇందాక మనం అనుకున్నట్టు ఏదైతే దెబ్బ తగిలితే పసుపు పెట్టాలనేది ఎంత బేసిక్, రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన అతనికి వాటర్ ఇవ్వకూడదు, కూర్చోబెట్టకూడదు.
యా, నోట్లో వాటర్ పోయటం అనేది చేయకూడదండి. వెంటనే లేపి కూర్చోబెట్టకూడదు. పేషెంట్ అన్కాన్షియస్గా ఉంటే కూర్చోబెట్టకూడదు. పేషెంట్ని వీలైనంత వరకు పండుకోబెట్టే ఉంచాలా. ప్లస్ ఈవెన్ మనం ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కూడా ఒక పండుకోబెట్టిన పొజిషన్లోనే తీసుకెళ్ళాలండి. లేదంటే ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time ఈ స్పైన్ ఇంజరీస్ అవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఈ కూర్చోబెట్టిన పొజిషన్లో ఫర్దర్ డ్యామేజ్ జరిగిపోయి పేషెంట్ పర్మనెంట్ డ్యామేజ్ జరిగే, స్పైనల్ కార్డ్ డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంటుంది.
పాపం సహాయానికే వస్తారు, కాకపోతే వాళ్ళకి తెలియకుండా ఎక్కువ డ్యామేజ్ చేసే అవకాశం.
వీలైనంత వరకు పండుకోబెట్టిన పొజిషనే ఉండాలి పేషెంట్కి. మోస్ట్ ఆఫ్ the time ఈ నెక్ కానీ ఈ స్పైన్ కానీ కదిలించకూడదు ఎక్కువ. సో ఒక స్టేబుల్ పొజిషన్లోనే ఉంచాలి పేషెంట్ని. మనం as early as possible ambulance కానీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ కానీ ఈ పడుకోబెట్టిన పొజిషన్లోనే తీసుకెళ్లాల్సి వస్తుంది. అదే ఉన్న దాంట్లో మనం చేయగలిగినది అదే బెస్ట్ పేషెంట్.
సార్ యాక్సిడెంట్ అవ్వగానే వెరీ సెన్సిటివ్ పార్ట్ మన తలకి డ్యామేజ్ అవ్వచ్చు, బ్లీడింగ్ ఉండొచ్చు. బ్లీడింగ్ ఉన్నప్పుడు వెంటనే
యా డెఫినెట్గా. ఇప్పుడు మీరు ఒకటి మర్చిపోయాను, ఇప్పుడు పడ్డా వెంటనే బ్లీడింగ్ అవుతుందండి.
అవును అవును
సో ఇమీడియట్గా ఆపడానికి ట్రై చేయాలి మనం. అంటే అది మేబీ ఆ దగ్గరలో మనం ఉంటే క్లాత్ కానీ లేదంటే చేయి కానీ పెట్టి గట్టిగా ప్రెస్ చేసి ఉంచవచ్చు మనం తల నుంచి పోతుంటే. బట్ ఎక్కడైనా మామూలు బాడీ మీద ఎక్కడి నుంచి అయినా బ్లడ్ పోతే మనం ఆపడానికి ట్రై చేయాలి. ఏది అంబులెన్స్ వచ్చేంత వరకు లేదంటే హాస్పిటల్ తీసుకెళ్లేంత వరకు ట్రై చేయాలి. కొంతవరకన్నా మనం ఆపటానికి ఛాన్స్ ఉంటుంది. డెఫినెట్గా అది ట్రై చేయాల్సిందే. అది కూడా ప్రెజర్ పెట్టే చేయగలం. ఎందుకంటే అక్కడికక్కడ మనం దానికి కుట్లు వేయడానికి అవి కుదరదు కదా. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం ప్రెజర్తో పేషెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే కొంత బెనిఫిట్ ఉంటుంది డెఫినెట్గా.
సార్ మీ దగ్గరికి ఇలాంటి రెగ్యులర్ గా యాక్సిడెంట్ కేసులు వస్తూనే ఉంటాయి.
యా వస్తాయి రెగ్యులర్గా,
అయ్యో తీసుకొచ్చేటప్పుడు ఇలా చేశారా, దానివల్ల ఇంకొంచెం డ్యామేజ్ జరిగిన కేసులు ఉన్నాయా?
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయా?
ఎందుకంటే పేషెంట్ మేము చూస్తుంటాం, especially spine injury patient పైన నుంచి పడతాడు, సమ్ హైట్ నుంచి పడ్డా కానీ లేదంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కానీ స్పైన్ ఇంజరీ అయిన వాళ్ళు ఉంటారు.
అయ్యో yes sir.
సో స్పైన్ ఇంజరీ అయినప్పుడు ఏంటంటే పడ్డ వెంటనే పేషెంట్ కాళ్ళు చేతులు బాగానే కదిలిస్తుంటాడు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు పేషెంట్ పడ్డాడ్రా పడ్డాడ్రా పైన నుంచి పడతాడు కదా పేషెంట్, పడిన వెంటనే లేచి కూర్చోబెడతారు.
కూర్చోబెడతారు.
అతనికేమో మెడ దగ్గర స్పైన్ ఇంజరీ స్పైన్ ఫ్రాక్చర్ అయ్యి ఉంటుంది, వీళ్ళకి అది తెలియదు. సో కూర్చోబెట్టగానే పేషెంట్కి వాడు కూర్చోలేడు, పడిపోబోతుంటాడు, వీళ్ళేం కూర్చోబెడుతుంటారు. అట్లా కూర్చోబెట్టినప్పుడు ఫర్దర్గా స్పైన్ డ్యామేజ్ జరిగిపోయి కాళ్ళు చేతులు సచ్చి వచ్చిన వాళ్ళని కూడా మేము చూసాం. సో అవి మళ్ళీ ఏంటంటే అలా వచ్చిన డ్యామేజ్ ఒక్కోసారి వెనక్కి తిరగదు, వెనక్కి రాదు, ఇక అవి పర్మనెంట్ డ్యామేజ్ ఉంటుంది. సో అందువల్ల మనం ఈవెన్ పైన నుంచి పడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు బిల్డింగ్ పైన నుంచో చెట్టు మీద నుంచో పడుతుంటారు, కామన్గా చూస్తుంటాం. వాళ్ళకి most of the time spine injury ఉంటుంది, ఈ నెక్ దగ్గర కానీ లేదంటే మన నడుం దగ్గర కానీ ఫ్రాక్చర్ ఉంటుంది, ఆ స్పైన్ ఇంజరీ ఉంటుంది. అలాంటి వాళ్ళు మనం కంపల్సరీగా పండుకోబెట్టే ఉంచాలా, కింద పడ్డం లాంటి కూర్చోబెట్టకూడదు, అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. పండుకోబెట్టిన పొజిషన్లోనే స్ట్రెచర్ మీదకి తీసుకొని పండుకోబెట్టిన పొజిషన్లోనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కానీ మనం కూర్చోబెట్టి చేసే ఏ పనైనా కానీ స్పైన్కి ఫర్దర్ డ్యామేజ్ జరుగుతుంది. ఒక్కోసారి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అంటే మళ్ళీ మనం వెనక్కి రాని డ్యామేజ్ కూడా జరిగి పర్మనెంట్గా మంచానికి పరిమితం అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది సార్.
సార్, కొంతమంది ఇట్లనే యాక్సిడెంట్ జరిగినప్పుడు లేదా కింద పడ్డప్పుడు కాన్షియస్ లేరని నీళ్లు చల్లుతారు మొహం మీద.
ఎస్, నీళ్లు చల్లిన దానివల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదండి. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మనం ఏదో చూస్తే మనం ఏదో చేయాలన్న ఆత్రంతో చేసే కానీ ముఖం మీద నీళ్లు చల్లటం వల్ల పేషెంట్ కాన్షియస్నెస్ వచ్చేది ఏముండదు.
డ్యామేజ్ ఏమైనా ఉందా సార్?
డ్యామేజ్ అంటే పైన నీళ్లు చల్లినంత మాత్రాన ఏం కాదు, కొద్ది క్లీన్ చేయొచ్చు. యాక్చువల్గా ఏదన్నా మట్టో లేకపోతే దుమ్మో దూలో వామిటింగ్ చేసుకుని ఏదన్నా ఉంటే మనం క్లీన్ చేయొచ్చు, ఫ్రెష్గా పెట్టచ్చు కానీ పేషెంట్ని. బట్ లోపలికైతే వాటర్ వెళ్ళకూడదండి, ముక్కులో కానీ నోట్లో కానీ వాటర్ వెళ్ళకుండా చూడాల్సి.
సార్, ఇంకొకటి, ఆ పేషెంట్ కాస్త కాన్షియస్ లో ఉంటే అతని అడ్రస్ లేదంటే వాళ్ళకి చెప్పడం, అతన్ని అడుగుతా ఉంటారు డీటెయిల్స్, ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది మీ వాళ్ళ నెంబర్ చెప్పని అడుగుతా ఉంటారు. అట్లా మాట్లాడించడం కరెక్టేనా?
That's okay అండి. మాట్లాడించినంత మాత్రాన పేషెంట్కి జరిగే ఇబ్బంది అయితే ఏముండదు, ఇబ్బంది అది చేయొచ్చు, ఇబ్బంది ఏముండదు.
Right sir, very good sir. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మీరు చెప్పినట్టు పాపం సహాయం చేయడానికి రోడ్డు మీదకి వెళ్తారు, కాకపోతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఇంకా కాస్త ఉన్న డ్యామేజ్ని పెంచుతున్నారు. రైట్ సార్, ఇప్పుడు మనం ఎలాగో బ్రెయిన్ దగ్గరికి వచ్చాం కాబట్టి sir, brain stroke and tumours nowadays is common thing అయిపోయి రెగ్యులర్గా కేసెస్ మీరు చాలా చూస్తున్నారు, చాలా మంచిగా డీల్ చేసి వాటికి క్యూర్ చేసిన పరిస్థితి. అయితే బ్రెయిన్ ట్యూమర్ అనేది దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉందా? ఎలా వస్తాయి, ఏంటి
మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే అండి, బ్రెయిన్ ట్యూమర్ అనేది కారణాలు ఉండవు.
కారణాలు ఉంటాయి?
సో ఎవరికైనా రావచ్చు. సో ఏజ్ లిమిట్ లేదు, ఎవరికైనా రావచ్చు.
ఏజ్ లిమిట్ లేదు.
బ్రెయిన్ ట్యూమర్ అనేది మనకు ట్యూమర్ వచ్చినాక అయ్యో మనకు ట్యూమర్ వచ్చిందని చెప్పుకోవడం తప్పితే పలానా వాళ్ళకి ఈ ట్యూమర్ వస్తుంది అనేది మటుకి ఉండదండి.
Symptoms sir?
Yeah, symptoms అనేది అది మనం ఎర్లీ యూజువల్గా ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వెంటనే ఆ ట్యూమర్ ఏ లొకేషన్లో వస్తుంది బ్రెయిన్ అనే దాన్ని బట్టి సిమ్టమ్స్ మారుతాయి. బ్రెయిన్ అనేది ఒక స్ట్రక్చర్ కదండి. సో బ్రెయిన్ అనేది మన బాడీ పార్ట్స్ అన్నిటినీ రిప్రజెంట్ చేస్తుంది. పైన చేతి కానీ, కాలు కానీ, ముక్కు కానీ, మూతి ప్రతిదీ సో ఆ బ్రెయిన్లో రిప్రజెంట్ చేస్తుంది. సో అది ఏ లొకేషన్లో వచ్చిన దాన్ని బట్టి మన సిమ్టమ్స్ ఉంటాయి. యూజువల్గా ఓవరాల్గా బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే సిమ్టమ్స్ వచ్చేసి హెడేక్, వామిటింగ్స్ ఉంటాయి, ఫిట్స్ ఉంటాయి. సో కామన్గా వచ్చే సిమ్టమ్స్. బట్ ఆ లొకేషన్ బట్టి ఆ బ్రెయిన్ ట్యూమర్ కాలుకు సంబంధించిన ఏరియాలో వచ్చిందనుకోండి, ఆ కాలు వీక్నెస్ వస్తుంది. చేతికి సంబంధించిన ఏరియాలో వచ్చిందనుకోండి, చెయ్యి వీక్నెస్ వస్తుంది. సో ఒక్కోసారి తిమ్మిరి వస్తుంది కాలు చెయ్యి, ఒక్కోసారి ఫిట్స్ బాగా హెవీగా ఫిట్స్ వస్తాయి, ఒక్కోసారి హెడేక్, వామిటింగ్స్ రావచ్చు. అది ఆ లొకేషన్ బట్టి, ఆ ట్యూమర్ ఏ లొకేషన్ బట్టి అనేది ఉన్నదాని దాన్ని బట్టి ఉంటుంది. సో మళ్ళీ అగైన్ ఇక్కడ బ్రెయిన్ ట్యూమర్లకు వచ్చేసరికి రెండు రకాలు ఉంటాయండి. బ్రెయిన్ ట్యూమర్ అనేది ఒకటేమో బెనైన్, ఇంకొకటి మ్యాలిగ్నెంట్. సో బెనైన్ ట్యూమర్ అంటే ఏమో అది క్యాన్సర్ కాదు అసలు. బెనైన్ ట్యూమర్ అనేది క్యాన్సర్ కాదు, మ్యాలిగ్నెంట్ ట్యూమర్ అనేది క్యాన్సర్. సో బ్రెయిన్ ట్యూమర్ అనగానే అందరు క్యాన్సర్ అన్నట్టు అపోహపడతారు. అది క్యాన్సర్ కాని ట్యూమర్లు ఎన్ని ఉంటాయో, క్యాన్సర్ అయ్యే ట్యూమర్లు ఎన్ని ఉంటాయో, క్యాన్సర్ కాని ట్యూమర్లు కూడా అన్నీ ఉంటాయి. సో బ్రెయిన్ ట్యూమర్ అనగానే అందరూ అది క్యాన్సర్ లెక్కన అపోహపడి ఇక ఏముంది అయిపోయినట్టే మన పని అనుకుంటారు. బ్రెయిన్ ట్యూమర్లో నాన్ క్యాన్సరస్ బ్రెయిన్ ట్యూమర్స్ కూడా కామన్గా ఉంటాయి. వాటి కంప్లీట్ క్యూర్ అండి. Non cancerous tumour complete tumour. Cancer కాని వాటిని ఆపరేషన్ చేసి ఆ ట్యూమర్ తీసేస్తే పేషెంట్ నార్మల్గా ఉంటాడు, నార్మల్ లైఫ్ లీడ్ చేస్తారు, మళ్ళీ రావు ఆ ట్యూమర్లు. సో క్యాన్సర్ ట్యూమర్కి వచ్చేళ్ళకి మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి. క్యాన్సర్ ట్యూమర్కి వచ్చేళ్ళకి ట్రీట్మెంట్ ఉంది, బట్ అవి మళ్ళా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. యూజువల్గా జనరల్గా వస్తుంటాయి. మళ్ళీ క్యాన్సర్ ట్యూమర్కి మనం ట్రీట్మెంట్ చేసినా లైఫ్ ప్రొలాంగ్ చేయటమే కానీ కంప్లీట్ క్యూర్ అయితే ఉండదు. అది కంప్లీట్ క్యూర్ ఉండదు, ప్రొలాంగ్ చేస్తాం మనం. కాకపోతే ఓ 5 years, 10 years, 15 years depends, ఆ క్యాన్సర్లో ఉన్న గ్రేడ్ను బట్టి ప్రొలాంగ్ చేయొచ్చు. బట్ నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి, బెనైన్ ట్యూమర్స్ ఉంటాయి, అవి మటుకి కంప్లీట్గా క్యూర్ చేసే ట్యూమర్లు. సో ఎక్కువ బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చెప్పగానే భయపడిపోతుంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న టెక్నాలజీ కానీ, ఇప్పుడున్న హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కానీ బ్రెయిన్ ట్యూమర్ని సేఫ్గా హ్యాండిల్ చేయగలరు. బ్రెయిన్ ట్యూమర్ సర్జరీతో పేషెంట్కి ఇబ్బంది వచ్చేది రేర్ అండి. అండ్ ఇప్పుడు 99% సేఫ్ సర్జరీస్. ఇప్పుడు ఇవన్నీ safe surgeries. Non cancerous brain tumour ఏదైనా కానీ సర్జరీస్ ఉంటాయి మోస్ట్ ఆఫ్ the time. ఆ సర్జరీ చేయించుకుంటే వాళ్ళు అంతటితో క్యూర్ అయిపోయి మిగతా నార్మల్ లైఫ్ అయితే నార్మల్గానే ఉంటుంది. బట్ ఒక్కోసారి చిన్న ట్యూమర్లు ఉంటాయి నా క్యాన్సర్ కానీ, వాటికి ఇప్పుడు రేడియో సర్జరీ అని వచ్చింది. రేడియో సర్జరీ అంటే రేడియేషన్ ఒక షాట్ ఇస్తారంటే, ఒకరోజు ఒక షార్ట్ రేడియేషన్ పెడితే అది అలా పెరగకుండా అలానే ఉండిపోతుంది, ఒక్కోసారి తగ్గిపోతుంది కూడా. సో అందువల్ల బ్రెయిన్ ట్యూమర్ అనేది ఇంతకు ముందు ఉన్నంత భయపడాల్సిన డిసీజ్ అయితే కాదు.
సార్, మనకి బేసిక్గా సిమ్టమ్స్ మనం ముందుగా గ్రహించేది ఏమన్నా ఉందండి, లోపల ఏదన్నా బ్రెయిన్ ట్యూమర్ ఉందంటే ఇక్కడ సిమ్టమ్స్ అనేది ఆ బ్రెయిన్ ట్యూమర్ ఫామ్ అయిన తర్వాత కనపడతాయా, వచ్చే ముందు కనపడతాయా, ఉంటే ఏ సిమ్టమ్స్?
బ్రెయిన్ ట్యూమర్ వచ్చే ముందు సిమ్టమ్స్ అనేది ఉండదండి అసలు. ఏదైనా మనకు ట్యూమర్ వచ్చిన తర్వాత ఆ లొకేషన్ బట్టి ఆ ఆ ట్యూమర్ చిన్న ట్యూమర్ అప్పుడే బయటపడుతుంది. అది కనుక ఒక్కోసారి బ్రెయిన్లో ఎటువంటి ఇంపార్టెన్స్ లేని ఏరియా ఉంటుంది బ్రెయిన్, అక్కడ వచ్చిందంటే బాగా సైజ్ పెద్దదైన తర్వాత కానీ బయటపడదు. ఇంపార్టెన్స్ ఏరియా ఉంటుంది. ఇప్పుడు చెయ్యో కాలుకు సంబంధించిన ఏరియాలో అక్కడ వచ్చింది అనుకోండి, చిన్న సైజు ఉన్నప్పుడే ట్యూమర్ తెలిసిపోతుంది. ఇంపార్టెంట్ లేని ఏరియాలు ఉంటాయి. ఒక్కోసారి ఇక్కడ బ్రెయిన్లో ఈ ఏరియా ఉంటుంది ప్రాంతం, అది ఏ ఇంపార్టెన్స్ ఉండదు దానికి, అంటే కాలు కానీ చెయ్యి కానీ మాట కానీ ఏది ఎఫెక్ట్ అవ్వదు ఆ ట్యూమర్ వల్ల. అవి చాలా పెద్ద సైజ్ అయిన తర్వాత లోపల ప్రెషర్ స్పేస్ సరిపోక తలనొప్పి వాంతులు వచ్చేస్తాయి, ఆ ప్రెషర్ సిమ్టమ్స్ అనమాట. అప్పుడు అవి బయటపడతాయి. అంతేగాని బ్రెయిన్ ట్యూమర్ వచ్చే ముందే మనకి ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేది లేదు, అసలు ముందు తెలియదండి. ముందు ఏదైనా ట్యూమర్ వచ్చిన తర్వాత మనకున్న సిమ్టమ్స్ని బట్టి స్కాన్ తీస్తే తెలియాల్సిందే కానీ ముందు తెలియదు బ్రెయిన్.
సో ట్యూమర్ వచ్చిన తర్వాతే సిమ్టమ్ ఉంటుంది. ఏ సిమ్టమ్ ఉంటుంది అంటే హెడ్ ఏక్ ఉంటుంది, లేదంటే వామిటింగ్స్ ఉంటాయి,
హెడేక్ వామిటింగ్స్ అనేది అది చెప్పాను లొకేషన్ బట్టి. ట్యూమర్ ఒకసారి హెడేక్ ఉండదు, వామిటింగ్స్ ఉండదు, ఫిట్స్ వచ్చేస్తాయి డైరెక్ట్గా, ఏముండదు, హెడేక్ కూడా ఏముండదు.
ఫిట్స్ వచ్చేస్తాయి డైరెక్ట్ గా.
ఫిట్స్ ఉంటాయి, ఫిట్స్ ఉంది కదని మనం స్కాన్ తీస్తే ట్యూమర్ ఉంటుంది. అట్లానే మనకి సడన్గా కొద్దిగా కాలు చెయ్యి వీక్, లేకపోతే కాలు చెయ్యి తిమ్మిరు అనిపిస్తుంది. సో ఏంది ఇట్లా ఉందని డాక్టర్కి వెళ్తే డాక్టర్ ఏదో బ్రెయిన్లో స్ట్రోక్ కానీ లేదంటే ఏదైనా ట్యూమర్ కానీ ఉంటుందని స్కాన్ తీస్తే అప్పుడు ట్యూమర్ బయటపడుతుంది. సో హెడేకే ఉండాలని రూల్ ఏం లేదు, చెప్పే లొకేషన్ బట్టి. హెడేక్ అనేది కామన్ సిమ్టమ్, ఎనీ బ్రెయిన్ ట్యూమర్కి హెడేక్ అనేది కామన్ సిమ్టమ్. బట్ హెడేక్ లేకుండా కూడా బ్రెయిన్ ట్యూమర్తో ప్రజెంట్ అవుతారు. ఇదే మన కాలు చేయి వీక్నెస్ కానీ, లేదంటే మాట తేడా రావటం కానీ, ఫిట్స్ కానీ, ఇవన్నీ కామన్గా ఉండే సిమ్టమ్స్ బ్రెయిన్.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రతి హెడ్ ఏక్ ట్యూమర్ కింద రాదు, ఫిట్స్ ట్యూమర్ కింద రాదు.
లేదండి, రాదండి,
అంటే వెంటనే ప్యానిక్ అవుతుంటారు పేషెంట్. సో మనం దాన్ని ఎలా గుర్తించాలి, దానికి ఏమన్నా?
లేదు, ఏదైనా కానీ అల్టిమేట్గా స్కాన్ తీస్తేనే తెలుస్తుంది, అంత ఈజీ కాదు. పేషెంట్ కానీ లేదంటే డాక్టర్ కానీ నీకు ఫిట్స్ రాగానే ఇది ట్యూమర్ ఫిట్స్ లేకపోతే నార్మల్ ఫిట్స్ అని చెప్పడం అనేది అంత ఈజీ కాదు. అది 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 కరెక్ట్ కూడా కాదు, చెప్పలేరు. అది
సార్, మనకి ఏదైనా సమస్య రాగానే ఫస్ట్ చేసేది యూట్యూబ్ ఓపెన్ చేసి మనకున్న సమస్యని యూట్యూబ్ లో పెడితే ఏదో వీడియోస్ వస్తాయి, చూడటం వరకు ఓకే. కొంతమంది ముందస్తు చర్యలు తీసుకుంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
తెలుసుకోవాలి కంపల్సరీగా. నాలెడ్జ్ తెలుసుకోవడంలో తప్పు లేదు, తెలుసుకుంటేనే మంచిది. ఎందుకంటే డాక్టర్లు అందరూ బిజీగా ఉంటారు, ఇవన్నీ డాక్టర్లు మీ సమాధానం చెప్పలేరు అక్కడ. మనం కాకపోతే డెఫినెట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని కలవాల్సింది. ఏదైనా మన సివియర్ సిమ్టమ్ ఉందంటే, మనకి తలనొప్పి లేకపోతే ఫిట్స్ ఏదైనా అంటే మనం యూట్యూబ్లో చూసి ట్రీట్మెంట్ తీసుకోవడం కరెక్ట్ కాదు. కానీ బట్ డాక్టర్ని కలిసి ఫాలో అవ్వాల్సిందే కానీ బట్ తెలుసుకుంటే మంచిదేగా.
తెలుసు, అవగాహన తీసుకోవాలి. బట్ ఎటువంటి ఇట్లాంటి సొంత వైద్యాలు చేసుకోకూడదు.
ట్రీట్మెంట్ మనం ట్రీట్మెంట్ తీసుకోవడం కరెక్ట్ కాదండి. తెలుసుకోవటం వరకు ఓకే. అందుట్లో ఈ ఎస్పెషల్లీ బ్రెయిన్కి సంబంధించిన లేదా హార్ట్కి సంబంధించిన సొంత ట్రీట్మెంట్లు ఎక్కడ తీసుకుంటాం? ఏదో జలుబు, దగ్గు, జ్వరం అంటే మనం తీసుకోవచ్చు, వీటికి తీసుకుంటే కష్టం కాదు.
డాక్టర్ గారు మీరు చెప్పినట్టు బ్రెయిన్ ట్యూమర్స్ చెప్పారు, స్పైన్ ట్యూమర్స్ కూడా ఉంటాయా?
ఎస్, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్స్ ఎంత కామనో స్పైన్ ట్యూమర్లు కూడా అంతే కామను. లక్కీగా ఏంటంటే అండి, స్పైన్ ట్యూమర్లు అన్నీ ఎక్కువ ఎక్కువ స్పైన్ ట్యూమర్లు నాన్ క్యాన్సరస్ ట్యూమర్లు ఉంటాయి. ఎక్కువ స్పైన్ ట్యూమర్లు ఏంటంటే క్యాన్సర్లు కాదు, అవి చిన్న సర్జరీతో నార్మల్ అయిపోతారు వాళ్ళు. ఏంటంటే యూజువల్గా స్పైన్ ట్యూమర్లు అన్నిటికీ కాళ్ళు చేతులు వీక్నెస్తో ప్రజెంట్ అవుతారు వాళ్ళు.
ఓకే, అంటే మీరు చెప్పినట్టు ఇందాకలా బ్రెయిన్ ట్యూమర్స్ అంటే హెడ్ ఏక్ అండ్ వామిటింగ్స్ లేదంటే ఫిట్స్. మరి స్పైన్ ట్యూమర్ కి
అదే స్పైన్ ట్యూమర్ అంటే స్పైనల్ కార్డ్ దగ్గర వస్తాయి కాబట్టి స్పైనల్ కార్డ్ మీద ప్రెజర్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు. ప్రెజర్ సిమ్టమ్స్ అంటే ఏంటంటే స్పైనల్ కార్డ్ మీద ప్రెజర్ పడింది అనుకో, నెక్స్ట్ వచ్చే సిమ్టమ్స్ కాళ్ళు వీక్ అవుతాయి, కాళ్ళు వీక్నెస్ వస్తాయి. కాళ్ళు ఏంటంటే పేషెంట్ నడవటం కష్టం అవటం, లేకపోతే నడుస్తుంటే కొద్దిసేపు నడవగానే నడవలేకపోవటం, ఒక్కోసారి తిమ్మిర్లు రావటం, అవి ఏంటంటే స్లోగా పెరుగుతాయి. క్యాన్సర్ కాని ట్యూమర్లు కాబట్టి చాలా స్లోగా ఉంటుంది, పేషెంట్కి అర్థం కాదు. బాగా ఒక పెద్ద సైజ్ అయిన తర్వాత నడక బాగా తగ్గిన తర్వాత ఏంది నడవట్లేకపోతున్నానని అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాన్ చేస్తే తెలుస్తాయి. But most of the time నడక తేడా వస్తుందండి. నడక తేడా రావటం, ఇక్కడ మెడ దగ్గర స్పైనల్ కార్డు మీద వచ్చే ట్యూమర్లు అయితే చేతులు నొప్పులు కానీ చేతులు వీక్నెస్ కానీ వస్తాయి. సో మన కాళ్ళు వీక్నెస్తోనే ప్రజెంట్ అవుతారు ఎక్కువ మంది.
సార్ నవేడేస్ బ్రెయిన్ స్ట్రోక్ చాలా విరివిగా వస్తూనే ఉన్నాయి, కేసులు పెరుగుతూ ఉన్నాయి. సో ఎక్కువగా ఫోన్ వాడుతున్నావా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, ఎక్కువ అరుస్తున్నావా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, ఎక్కువ ఆలోచిస్తున్నావా బ్రెయిన్ స్ట్రోక్, ఇట్లా చాలా మందికి అపోహలు ఉన్నాయి. అసలు బ్రెయిన్ స్ట్రోక్ ఎలా స్టార్ట్ అవుతుంది, దానికి ఎలా ట్రీట్?
బ్రెయిన్ స్ట్రోక్ అయినా హార్ట్ స్ట్రోక్ అయినా సేమ్ అండి, సేమ్ సేమ్ కారణాలు ఉంటాయి. So most of the time ఒక సర్టన్ ఏజ్ వచ్చినాక స్ట్రోక్ కామన్. ఇంతకుముందు జనరల్గా ఒక ఓల్డ్ ఏజ్, నీకు ఏజ్ పెరిగే కొద్దీ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. ప్లస్ నీకు దానికి యాడెడ్గా బీపీ, షుగరు, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ ఏంటంటే నీకు యాడ్ అవుతూ ఉంటాయి. అవి రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. అవి ఉంటే నీకు ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. సో నీకు ఏజ్ పెరిగే కొద్దీ డెఫినెట్గా స్ట్రోక్ వచ్చే స్వభావం పెరుగుతుంది, ఎందుకంటే ఆ రక్తనాళాల్లో తేడా జరుగుతూ ఉంటుంది కాబట్టి. సో ఒక ఈవెన్ తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకోండి, ఏది మన బీపీ కానీ షుగర్ కానీ స్మోకింగ్, ఆల్కహాల్, స్ట్రెస్ అంటే టైప్ ఏ పర్సనాలిటీ, కొంతమంది ప్రధాని టెన్షన్ ఫీల్ అవుతుంటారు. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్. ఇవన్నీ యాడ్ అయ్యే కొద్ది ఏంటంటే నీకు స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ బాగా పెరుగుతూ పోతుంటాయి. సో అరిస్తేనో కరిస్తేనో స్ట్రోక్ రావటం అనేది ఏమి ఉండదులేండి. అది ప్లస్ మెయిన్ ఇవేనండి, ఏజ్ ఒకటి, రిస్క్ ఫ్యాక్టర్స్, ఏం బ్రెయిన్ స్ట్రోక్ అయినా. సో ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. ఈవెన్ యంగ్ పేషెంట్స్ అయినా ఈ రోజుల్లో ఏంటంటే బీపీ షుగర్లు కామన్ అయిపోయినాయి యంగ్ పేషెంట్స్ కూడా, స్మోకింగ్ కామన్ అయిపోయింది, అదే స్లీప్లెస్నెస్, నిద్ర లేకపోవటం సరిగా, వర్క్ స్ట్రెస్, అందరికి వర్క్ స్ట్రెస్ ఎక్కువ. సో వీటన్నిటి వల్ల ఏంటంటే ఇంతకుముందు కన్నా కూడా ఇప్పుడు యంగ్ పేషెంట్స్లో స్ట్రోక్ చూస్తున్నాం. ఈ ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ లాగానే యంగ్ ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఈక్వల్ నెంబర్ అయిపోయారు. యంగ్ పేషెంట్స్ అంటే 30s 40sలో కూడా బ్రెయిన్ స్ట్రోక్తో వచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు. అంతకుముందు ఇట్లా ఉండేది కాదు. మేబీ ఇవన్నీ బీపీ షుగర్లు ఎక్కువ అవటం, లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి కదా, మన ఫుడ్ కూడా అంత బయట ఫుడ్ ఇప్పుడు తింటాం, చాలామంది నిద్ర ఉండట్లేదుగా, నైట్ నిద్ర సరిగా నిద్రపోవట్లేదు, వర్క్ స్ట్రెస్ ప్రతి ఒక్కరికి నైట్ డ్యూటీలు, ఇక అంత దీంతో ఏంటంటే డెఫినెట్గా ఏజ్ తగ్గిపోతుంది స్ట్రోక్ వచ్చే వాళ్ళది. బట్ ఈ స్ట్రోక్ కూడా ఏంటంటే అగైన్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే రక్తనాళం బ్లాక్ అయిపోవటం, రక్తనాళం రప్చర్ అయిపోవటం, బ్లాక్ అవటం, రెండు స్ట్రోక్లు అనమాట.
రప్చర్ అవ్వడం, బ్లాక్ అవ్వడం
బట్ అన్నిటికీ ఆల్మోస్ట్ రీజన్స్ సేమ్ ఏమంటే, సో రప్చర్ అయ్యేదేమో మోస్ట్ ఆఫ్ the time ఆ రప్చర్ అయ్యే స్ట్రోక్ ఎప్పుడు వస్తుందంటే బీపీ ఎక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది.
సేమ్.
బీపీ కొంతమందికి ఏంటంటే జనరల్గా ఇప్పుడు మనకేమి బీపీ ఉంటుంది మీలో కూడా, కానీ మీరు చూయించుకోరు. మనకేం నాకు బాగానే ఉన్నా కదా బీపీ అంటే అందరూ ఏమనుకుంటారు, తలనొప్పో లేకపోతే కోపమో రావాలో అప్పుడు బీపీ ఉన్నట్టు అనుకుంటారు. బట్ ఇప్పుడు ఏంటంటే బీపీ ఉంటుంది మీకు లోపల, మీకేం తెలియదు, మీరేం మందులు వాడరు. ఒక ఫైన్ మూమెంట్ మీకు బీపీ 200 220కి వెళ్తుంది, సడన్గా బ్రెయిన్లో రక్తనాళం రప్చర్ అవుతుంది. ఎక్కువసార్లు జరిగేది అది మేము అబ్జర్వ్ చేసేది. 30-35 ఏళ్ళు ఉంటాయి పిల్లోడికి, వాడు స్ట్రోక్తో వస్తాడు. సార్ అసలు బీపీ మాకు అంతకుముందు లేదు సార్, ఆ స్ట్రోక్ రాగానే బీపీ చూస్తే 240 250 ఉంటుంది. సో అంతకుముందు ఏం లేదంటారు. లేదని ఏం కాదు, అంతకుముందు ఉంటుంది బీపీ, మనం చూసుకోము. మనకేంటంటే బీపీ ఉన్న వాళ్ళంటే పేషెంట్ బీపీ ఉందంటే వాడు కోపంగా అరుస్తుంటాడు, వాళ్ళకి బీపీ ఉన్నట్టు అనుకుంటాం. అది అసలు కరెక్ట్ కాదండి.